ఇంగ్లాండు పార్లమెంటుకు సభ్యుడిగా ఎంపికైన మొట్టమొదటి వ్యక్తి దాదాబాయి నౌరోజీ. సుదీర్ఘమైన ఆంగ్లేయుల పాలనలో భారతీయులు ఏ విధంగా దోపిడీకి గురయ్యారో, భారతదేశం ఎందుకు పేదదేశంగా మారిపోయిందో వీరి సంపద తరలింపు సిద్ధాంతం వివరిస్తుంది. వీరి ప్రసిద్ధ రచన Poverty and Un British Rule in India భారతదేశంలో పేదరికానికి ఆంగ్లేయుల అసమంజసమైన పాలనే కారణమన్న విషయాన్ని ఈ గ్రంథం తేటతెల్లం చేస్తుంది. సుదీర్ఘకాలం పాటు భారతదేశ సంపదలను ఇంగ్లాండుకు ఆంగ్లేయులు ఏ విధంగా తరలించుకెళ్లారో ఈ పుస్తకం వివరిస్తుంది. పార్లమెంటు సభ్యుడిగా దాదాబాయి నౌరోజీ ఆంగ్ల ప్రభుత్వాన్ని అడిగిన ఒక సూటి ప్రశ్న, భారతీయులు మీకు పాలితులా లేక బానిసలా? ఆంగ్ల ప్రభుత్వం ఇంగ్లాండు ప్రజల పట్ల ఒక రకంగాను, భారతీయుల పట్ల ఇంకొక రకంగాను ఎందుకు వ్యవహరిస్తున్నది అని అడగడం.